హలో అండి అందరికీ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేసి అయితే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. So welcome back Aishu vlogs అండి. సో ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే తీసిన వీడియో అనమాట. సో శ్రావణ మాసం ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. ఇది వచ్చేసి నేను ఫ్రైడే కంటే ముందు అప్లోడ్ చేసిన వీడియో, థర్స్డే వీడియో పెట్టాను కదా. సో అది అమావాస్య రోజు థర్స్డే, అప్పుడైతే మొత్తం ఇల్లు క్లీనింగ్ అంతా పెట్టేశాను అనమాట. సో ఆ వీడియో, ఈ వీడియోలో అయితే ఇంకా నేను అదంతా స్కిప్ చేసేసానండి. సో ఇంకా అంతా కూడా సేమ్ అవుతుంది డైలీ అన్నట్లయితే ఇంకా అది స్కిప్ చేసేసి ఓన్లీ ఇక్కడ పూజ చేసుకోవడం ఒకటే నేనైతే ఇంకా పెట్టేస్తున్నాను ఈ వీడియోలో. సో మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. ఇది వచ్చేసి ఇంకా మనకు దేవుడి ఫొటోస్ ఇలా క్లీన్ చేసుకుంటే దీంతో చాలా బాగుంటాయి అన్నమాట. సో జిడ్డు ఉండదు, అసలు క్లీన్ చేయడానికి కూడా చాలా ఈజీ అవుతుంది వర్క్ కూడా. సో ఇది వచ్చేసి సూర్యాంబరి అండి. నేనైతే షాప్లో తీసుకున్నాను అనమాట. సో ఇదే మనకు పీతాంబరి వస్తుంది, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఆఫ్లైన్లో షాప్లో తీసుకున్నాను కాబట్టి ఇంకా లింకు అలా చెప్పడానికి అయితే ఏం లేదు. మనం మీషోలో కానీ ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఇలా తీసుకుంటే పీతాంబరి అండ్ అవి మనకు నేమ్ సెర్చ్ చేస్తేనే వచ్చేస్తాయి అనమాట. సో లింక్ కూడా అవసరం లేదనమాట. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో నేను అయితే ఇంకా ఇంతకుముందు మనం చింతపండు అండ్ సాల్ట్ వేసి క్లీన్ చేసినా కూడా చాలా మంచిగా మెరుస్తాయి అనమాట. సో చాలా బాగుంటాయి, బట్ టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది అనమాట వాటితో మనం క్లీన్ చేసుకోవడానికి. సో ఇదైతే మనకు ఓన్లీ ఇలా పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేస్తేనే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇందులోకి కొద్దిగా నిమ్మరసం కానీ సాల్ట్ కానీ వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇది ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను కాబట్టి సో అవి ఏమి కూడా యూజ్ చేయకుండా ఓన్లీ పౌడర్ తోటే క్లీన్ చేస్తున్నాను. ఎలా ఉంటుందో అనేసి అయితే నెక్స్ట్ టైం నేను కూడా సో నిమ్మ రసం కానీ సో కొద్దిగా సాల్ట్ కానీ వేసుకుంటాను. సో ఇది జస్ట్ మీకు చూపించడానికి, ఇది లేకున్నా కూడా మంచిగా క్లీన్ అవుతుంది, సాల్ట్ నిమ్మరసం ఏమీ లేకున్నా కూడా క్లీన్ అవుతుంది అని చెప్పడానికైతే ఇలా చెప్తున్నాను. సో ఇలానే నేను వాష్ చేస్తాను అనమాట. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు టైం అయితే చాలా పడుతుంది కదా. సో దేవుడి ఫోటోలను క్లీన్ చేసుకోవడానికి అండ్ మంచిగా క్లీన్గా నీట్గా చేసుకోవాలి కాబట్టి మంచిగా చాలా టైమే పడుతుంది. ఇంకొచ్చేసి నేను ఇక్కడ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందు రోజు కూడా పూజ చేశానండి. సో అది అమావాస్య రోజు, బట్ అది నేను అప్పుడైతే మీకు చెప్పాను ఆ వీడియోలో కూడా, అంటే ఫొటోస్ ఏమీ కూడా నేను అంటే ఇలా క్లీన్ చేయలేదన్నమాట. సో ఓన్లీ దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేయలేదు, అక్కడ ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్నీ తీసేసి పూజ చేసుకున్నాను అనేసి అయితే. ఇంకా ఎలాగో శ్రావణ మాసం ఫ్రైడే, అది కూడా ఇంకా నెక్స్ట్ రోజు క్లీన్ చేసుకుంటున్నాను మీకు ఈ వీడియోలో చెప్పాను కదా. సో చూసారా అండి, మనకు ఈ ఫోటో అంటే ఇవి ఎంత మంచిగా క్లీన్ అయ్యాయి, దేవుడి సామాన్లు అయితే చాలా బాగా క్లీన్ అయితే అయ్యాయి అనమాట. సో ఇంకా మనకు ఇలా జిడ్డు ఇంకా కొంచెం ఏమైనా ఉంది అనిపిస్తే మనం కొద్దిగా మనం సపరేట్ మనం సోప్ అయితే వాడతాను. ఎవరు వాడతారో వాడరో తెలియదు కానీ నేనైతే సోప్ అయితే వాడతాను అనమాట. సో ఫైనల్లీ నేను సోప్తో కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే జిడ్డు ఇంకా ఏమైనా మనకు అలా అనిపిస్తే మనం సోప్తో రుద్దినా కూడా మంచిగా నీట్గా ఉంటాయన్నమాట. సో చాలా బాగా క్లీన్ అయ్యిందండి.
సో ఇలాగా ఇంకా ఈ సోప్ వచ్చేసి మనం బట్టలకు వేసిన సోప్ అనుకోకండి. సో నేను ఫొటోస్ ఇలా ఇవి క్లీన్ చేసుకోవడానికి అది సపరేట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అదే సోప్ ఇలా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో అది కూడా సామాన్లు అంటే పాత్రలు కడిగే దాంతో తిక్కుతుంది అని అనుకోకండి, అది వచ్చేసి సపరేట్గా స్పెషల్గా వీటి కోసమే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇదనమాట. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బాగా మెరుస్తుంటాయి, కొత్త వాటిలా ఉంటాయండి. సో ఈజీగా కూడా అవుతుంది మనకి పని. చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. సో చాలా బాగా క్లీన్ అయిపోయింది. సో ఇంక మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాక ఇంకా దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకోవాలి. సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రోజు అంతా మొత్తం ఇదే ఉంటుందన్నమాట. సో ఇంక ముందు రోజు నేను చెప్పాను కదండి, దేవుడి ఫొటోస్ కానీ ఏమీ క్లీన్ చేసుకోలేదు అనేసి అయితే ఇంకా ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇది అనమాట. సో ఇంకా బాబుకి టైం కూడా అవుతుంది, ఇంకా తొందర తొందరగా నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఎంత తొందరగా స్టార్ట్ చేయాలి, ఎంత తొందరగా మనకు పూజ కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నా కూడా అది ఎందుకో తెలియదండి, అస్సలు టైం కరెక్ట్గానే అవుతూ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే చేద్దామంటే అస్సలు వీలు కావట్లేదు. అన్ని పనులు కంప్లీట్ చేసుకొని అంతా కంప్లీట్ చేసేసుకొని అంతా రెడీ చేసుకొని పూజ చేసేలోపు ఖచ్చితంగా టైం అయితే అయిపోతుందన్నమాట. సో అదేంటో తెలియదు కానీ నాకే ఇలా అనిపిస్తుందా, అందరికీ ఇలానే ఉంటుందో అర్థం కావట్లేదు. ఏంటంటే అంటే మనకు ఏదైనా వర్క్ లేనప్పుడు అస్సలు టైం ఎంత, ఇంకా టైం ఇంత ఉంది ఇంత ఉంది, ఇంకా టైమే కావట్లేదు, టైం పాస్ కావట్లేదు అనుకుంటాము. అదే వర్క్ ఉన్నప్పుడు అయితే అస్సలు అబ్బా బాబోయ్ అప్పుడే 1 అయిందా 2 అయిందా ఇప్పుడే కదా 8 9 అలా అనుకుంటాం అనమాట. సో వర్క్ ఉన్నప్పుడేమో తొందరగా టైం అయిపోతుంది, వర్క్ లేనప్పుడేమో అస్సలు టైం అయితే కాదనమాట. సో ఇలాగా నాకే అనిపిస్తుందా మీకు కూడా అనిపిస్తుందా కామెంట్ చేయండి. ఇంకా మొత్తం అన్నీ కూడా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి ఇంకా కుంకుమ పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి వినాయకుడు అనమాట. సో ఇంకొకటి వచ్చేసి సాయిబాబా. ఇలా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని ఫొటోస్కి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి సరస్వతి విగ్రహం అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి శ్రీశైలంలో తీసుకున్నామండి. లాస్ట్ టైం మేమైతే శ్రీశైలం వెళ్ళాము. సో అప్పుడైతే అది తీసుకున్నాం అనమాట. సో మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఒక 1 అవర్ అండి, ఖచ్చితంగా 1 అవర్ అయితే పడుతుంది. ఇవన్నీ పనులు మనం చేసుకొని అంత పూజ చేసేయడానికి 1 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. సో అది కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నానండి. సో చూస్తానే ఉన్నారు కదా. సో ఇంకా ఇంత ఫాస్ట్ చేసుకొని ఇంకా వీడియో కూడా నేను ఫాస్ట్ మోషన్లో పెట్టాను కాబట్టి కొద్దిగా మీకు ఇంకా ఫాస్ట్గా కనపడుతుందండి. సో మొత్తం అన్నీ ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకొని ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టేసుకొని దీపం ముట్టించేసి ఇంకా బాబుకి అయితే తీసుకెళ్ళిపోవాలి లంచ్ ఇలా అండి. సో లేడీస్కి ఇంట్లో ఎంత వర్క్ ఉంటుందో నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉంటానన్నమాట. సో చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, చేసే వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు.
సో ఫైనల్ ఇదండి, ఇంకంతా సర్దేసి ఫ్లవర్స్ కూడా పెట్టేసి ఇంకా సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా ఇష్టం నాకు ఇలా పూజ చేసుకోవడం, చాలా ఇష్టం అనమాట. సో చూసారు కదా ఫైనల్ ఎంత మంచిగా ఉందో దేవుడి ఫొటోస్ కానీ అండ్ మనం పూజ చేసుకునే విధానం చాలా సింపుల్గానే ఉంది. ఇంకా డైలీ ఇంకా శ్రావణ మాసం అంతా పూజ ఉంటుంది కాబట్టి ఇంకా ఇలా చేసుకుంటూనే ఉంటే చాలా మంచిదన్నమాట. సో ఇంక ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇక్కడైతే ఇంకా రెడీ అయితే అయిపోతున్నానండి. రెడీ అయిపోయేసి ఇంకా బాబుకి అయితే ఇంకా లంచ్ తీసుకెళ్ళాలి కదా స్కూల్ దగ్గరకు అనేసి అయితే రెడీ అవుతున్నాను. సో అదేంటో తెలియదు, ఎన్ని పనులున్నా సరే మనము పని చేసేటప్పుడు మాత్రం అసలు హడావిడిగా ఉంటాము. అస్సలు రెడీ అయితే మాత్రం చాలా మంచిగా ఉంటారనమాట. సో ఆడవాళ్ళు అన్నాక అలాగే ఉంటారు. సో ఇంకా నేనైతే చాలా సింపుల్గానే రెడీ అవుతానండి. సో ఏదైనా ఫంక్షన్కైనా సరే, ఎక్కడికి బయటకు వెళ్ళాలన్నా సరే, ఇంట్లో ఉండాలన్నా సరే సేమ్ స్టైల్ని అయితే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. సో ఇదే అనమాట. ఇంకా నాకు పెద్దగా డిజైన్స్ జడలు కానీ మోడల్స్ అలా నాకు ఏమీ నచ్చవు. సో నాకు సూట్ కావన్నమాట నాకు. సో ఓన్లీ ఇలాగా ప్లక్కర్ పెట్టేసుకోవడమే ఇష్టం అనమాట. లేదంటే ఇంకా పోనీటైల్ లాగా జుట్టు వేసుకుంటాను. సో ఈ రెండు తప్ప ఇంకా వేరే ఏం లేదండి. వేరే వేసుకున్నా కూడా నాకైతే సూట్ కావన్నమాట. సో బాగా కనపడవన్నమాట. అందుకనేసి ఏది ట్రై చేయలేదు. సో ఇంకా ఇదే అనమాట. ఈ శుక్రవారం శ్రావణ శుక్రవారం చాలా సింపుల్గానే చేశాను అండి. ఎందుకంటే ముందు రోజు అంతా క్లీనింగ్ అంతా చేసేసి ముందు రోజు కూడా ఒక పూజ చేసేసాను కాబట్టి ఈసారి సింపుల్గా అయిపోయిందండి. సో నెక్స్ట్ ఇది ఇక్కడ చూస్తారా అండి, నాకైతే హెయిర్ ఇంతకుముందు చాలా ఉండేదండి. అసలు రెండు చేతులు ఇలా పట్టుకుంటేనే ఎక్కువ అయిపోయేది. బట్ ఇప్పుడు చూసారా అండి, అసలు ఎంత హెయిర్ అయితే నాకైతే లాస్ అయ్యింది. చాలా హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట. సో అసలు చాలా బాధ వేస్తుంది కదా ఎవరికైనా అంతే, ఆడవాళ్ళకన్నాక హెయిర్ ఉంటేనే చాలా ఇష్టము. బట్ నాకైతే హెయిర్ అంతా చాలా ఊడిపోయింది, చాలా బాధ వేస్తుంది అనమాట. సో చూపిస్తాను చూసేయండి ఇప్పుడు కూడా ఎంత హెయిర్ ఫాల్ అయ్యింది. సో చూసారు కదండి, ఒక్కసారి దువ్వితేనే మీకు ఇంకా వీడియోలో సరిగ్గా కనపడట్లేదు కానీ చాలానే హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా స్నానం చేసినప్పుడు కూడా ఎక్కువగా అవుతూనే ఉంటుందన్నమాట. బట్ ఏం చేయలేము, తప్పదు. ఉన్నన్నాళ్ళు ఊడిపోవడమే అన్నట్టు ఏదో ఉన్న వాటితోనే సర్దుకోవాలండి. సో ఇంకా ఇలా అండి, ఇలాగైతే ఇంకా రెడీ అవుతూ ఉన్నాను. సో మీరు కూడా ఎలా ఉంటారు, ఇంట్లో ఉన్నప్పుడు రెడీ ఎలా అవుతారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అంటే నా స్టైల్ నచ్చిందా లేదా అనేది కూడా మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇది ఇంకా నెక్స్ట్ ఏంటంటే కొంతమంది అంటూ ఉంటారు, మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎవరు చూడరనమాట. ఏదైనా పని చేసేటప్పుడు కానీ ఏదైనా మనం బిజీగా ఉన్నప్పుడు అస్సలు ఎవరు చూడరు. ఇలా కొద్దిగా రెడీ అయిపోయి బయటకు వెళ్తేనే అమ్మో ఎప్పుడూ రెడీ అయ్యే ఉంటుంది, ఇంక ఇంట్లో ఏం వర్క్ చేస్తుందో ఏంటో అని అయితే అంటుంటారనమాట. సో ఇంకా చాలామంది ఇలాగే ఉంటారు. మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో ఉండేలాగా ఉండాలంటే కాదు కదా అండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలన్నమాట. ఉన్నది ఒకటే జీవితం అండి, హ్యాపీగా ఉండాలి. సో మనకంటూ ఒక టైం కేటాయించుకుని మనకు కూడా మనం మంచిగా హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది. లైఫ్ మనం ఫ్యామిలీని కూడా హ్యాపీగా చూసుకుంటాం అనమాట.
సో ఇది ఇంకా నేనైతే ఇలానే ఉంటానండి. ఇంకా చూస్తారు కదా, ఫేర్ అండ్ లవ్లీ చూపిస్తున్నాను. ఇదేంటంటే మనకు ఫేర్ అండ్ లవ్లీ ఇప్పుడు గ్లో అండ్ లవ్లీగా చేంజ్ అయిందంటే నాకైతే ఆ విషయం అస్సలు తెలీదు. అస్సలు డైలీ యూస్ చేస్తున్నా కూడా నేను ఎప్పుడు కూడా అంత పర్టికులర్గా నా నేమ్ అయితే చూడలేదనమాట. మొన్న నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, అంటే ఎప్పుడు మా ఆయన తీసుకొచ్చేవారు ఫేర్ అండ్ లవ్లీ, ఎప్పుడన్నా కంప్లీట్ అయిపోయి మా ఆయన తెచ్చేవారు. మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాక నేను చూశాను, అదేంటి ఫేర్ అండ్ లవ్లీ కదా అంటే, లేదు మేడం, ఫేర్ అండ్ లవ్లీ ఇప్పుడు గ్లో అండ్ లవ్లీగా చేంజ్ అయింది అన్నారు. నాకైతే నమ్మబుద్ధి కావట్లేదండి. బట్ ఏమో నేనైతే ఎప్పుడూ కూడా అంత ఐడెంటిఫికేషన్ అయితే చేయలేదండి నేమ్స్ గురించి. సో ఇదన్నమాట. బట్ ఇదే నేనైతే ఇంతే సింపుల్గానే ఉంటాను, ఇలాగే ఉంటాను, మనకు నచ్చినట్టు మనం ఉంటాను. సో నేనైతే అదే ఫాలో అవుతానండి. ఎవరో ఏదో అన్నారని వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండడం ఏంటి, అస్సలు లేదనమాట. తగ్గేదేలే అన్నట్టయితే ఉంటానండి. ఇలా సింపుల్గా ఉండడం నాకు చాలా ఇష్టము. సో ఇదే అండి, నేను ఇంకా ఫంక్షన్స్కైనా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సింపుల్గా ఉండడానికి లైక్ చేస్తానన్నమాట. సింపుల్గా ఉంటేనే చాలా బాగుంటుంది కొంతమందికి. కొంతమందికి ఎక్కువగా హెవీగా రెడీ అయితే వాళ్ళకి నచ్చుతుందన్నమాట. సో ఇదే అండి మన వీడియో అయితే ఈరోజు చాలా సింపుల్గా ఉంది. ఇంకా మీరైతే ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారైతే అనుకుంటున్నాను అనమాట. సో మీరు ఎలా ఉంటారు ఇంట్లో, మీ ఫ్యామిలీని ఎలా చూసుకుంటారు ఏంటి, ఒకరు అన్న మాటలు పట్టించుకుంటారా వదిలేస్తారా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే ఉంటాను. సో అంతవరకు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే మన వీడియో కొంతమందిలో ముందుకు వెళ్ళడానికైతే మంచిగా యూజ్ అవుతుంది అనేసి అయితే లైక్ చేయమని అయితే మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఫైనల్లీ ఇలా రెడీ అయ్యేసి బాబుకి అయితే ఇంకా లంచ్ తీసుకెళ్ళిపోయేసి ఇచ్చేసి, ఇంకా ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ వీడియో అయితే ఉందన్నమాట. సో షాప్ విజిట్ అండి, నేను చెప్పాను కదా ఇంతకు ముందు కూడా షాప్ విజిట్ ప్రమోషన్సే చేస్తున్నాను నేను. ఇంకా ఆ వీడియో అయితే షూట్ చేసేసుకొని రావాలన్నమాట. ఇంకా ఫైనల్లీ నా లుక్ ఎలా ఉందో చెప్పేయండి. ఇందులో ఒకటి మిస్ అయింది కుంకుమ, అది కూడా పెట్టేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఎలా ఉన్నాను, బాగున్నానా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక టైం అవుతుంది, వెళ్ళిపోవడమే ఇంకా. సో ఉన్న నాలుగు హెయిర్ కూడా ఊడిపోకుండా చూసుకోవాలనేసి అయితే నేనైతే ఎప్పుడూ అనుకుంటూ ఉంటానండి. ఇది నా లైఫ్ స్టైల్. నచ్చినట్లయితే like, share, comment and subscribe to Aishu vlogs. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Bye bye.